ఈరోజు వచ్చి chicken dum biryani చూడండి. దీంట్లో కావాల్సిన పదార్థాలు: చికెన్ బాగా వేయించుకుని పక్కన పెట్టుకున్నాం మేము. దాని తర్వాత వచ్చి ఉల్లిపాయలు బాగా వేయించేసుకుని పక్కన పెట్టుకున్నాం. దాని తర్వాత కరివేపాకు, కొంత అల్లం, కొంత ఎల్లుల్లిపాయ అంటే దంచి పెట్టుకున్నాం అన్నమాట. ఇది వచ్చి కొత్తిమీర, ఇది వచ్చి పుదీనా, ఇది వచ్చి పన్నెండు పచ్చిమిరకాయలు, కొద్దిగా చెక్క, ఇగో చెక్క ఆకు, ఇది వచ్చి ఏదో ఏదో మన తెలదు పేరు తెలదు. ఇది వచ్చి జాజి పువ్వు, లాలిక్కాయలు, లవంగాయలు, ఇది వచ్చి జామపత్రి, ఇది వచ్చి కారం, కొట్టులో కొనుక్కున్న కారమే. ఇది వచ్చి ధనియాల పౌడరు, ఇది వచ్చి జీరా పౌడరు, ఇది పసుపు, రెండు వచ్చి పెరుగు డబ్బాలు. ఇక్కడ కేకేడి ఉంటుంది కువైట్లో, కేకేడి తెచ్చి పెట్టుకున్నాం. ఇది వచ్చి బాగా దంచేసిన గరం మసాలా, స్పెషల్ గరం మసాలా. మా ఫ్రెండ్ బాగా దంచి కచ్చా పచ్చా కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నాం. ఒక ఫ్రెండ్, ఇది వచ్చి కొన్ని ఉల్లిపాయలు అది చికెన్ దమ్ బిర్యానీలోకి. చూడండి కువైట్ సిటీ ఎలా ఉంది చాలా దగ్గరగానే, మేము ఎక్కడ ఉంటాం దగ్గరగానే మా ఏరియా ఇది. ఫ్రెండ్ తయారు చేసే విధానం చూపిస్తాడు. ఇది మరి మర్చిపోను, ఇది వేరుశనగ నూనె అనమాట. ఇది హాఫ్ లీటరు. ఇది అంటే టేస్ట్ చేస్తే వండితే వండితే ఉంటుంది మరి.
మూడు వందల యాభై రూపాయలు. ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్ వేసుకోవాలి. ఇవి మిగిల్చుకున్నాయి బిర్యానీలో పైన వేసుకోవటం ఇవి. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా, కొద్దిగా పుదీనా, ఇందులోకి అర స్పూన్ పసుపు, ఒక స్పూను ధనియాల పౌడరు, వచ్చి అర స్పూన్ ఉంటే జీరా పౌడరు వేస్తున్నాను, కొంచెం ఉంది. కారం మూడు స్పూన్లు వేస్తున్నాను, మూడు స్పూన్లు వేస్తున్నాను. ఇది చికెన్ ఫ్రై చేసుకున్న, నేను ఫ్రై చేసుకున్న ఆయిల్ ఇది. ఇది ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. వేడి వేడి చేసుకోవాలి. నెక్స్ట్ మనం తెచ్చుకున్న వేరుశనగ నూనె ఇది ఒక వంద గ్రాముల దాకా వేస్తాను. కల్లుప్పు దంచి పెట్టుకున్నాం, కల్లుప్పు సరిపడినంత తీసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు సరే, ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పెరుగు రెండు కప్పులు పెరుగేస్తున్నాను. చిక్కటి పెరుగు ఇది, ఫ్రెష్ పెరుగు. ఈ పెరుగు అంత కలిసేలాగా కలుపుకోవాలి, మసాలాలకు బాగా తగులుకోవాలి ఇదంతా. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందాం. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకొని కలుపుకుందాం.
చూడండి కలుపుకోవాలి. ఇది ముద్దగా ఉంది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ పడుతుంది. చూడండి ఇంకా చిక్కగా ఉంది కదా, ఇంకొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి బాగా చిక్కగా ఉన్నా అదేంటంటే కింద అడుగంటేస్తుంది. అందుకని మనం సరిపడా క్వాంటిటీలో కలుపుకొని పెట్టుకోవాలి. ఈ రకంగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక గంట పక్కన పెట్టుకుందాం. మసాలా అంతా చికెన్కి లాక్కునేలాగా ఒక గంట పక్కన పెట్టుకుంటే సరిపోద్ది. ఈ లోపల రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది టేస్ట్. ఒక బద్ద వేస్తున్నాను నేను, ఎందుకంటే ఇందులో రసం ఎక్కువ ఉంటుంది, దానికోసం ఒక బద్ద వేస్తున్నాను. సరిపోద్ది. ఆల్రెడీ ముక్కల్లో నేను కలుపుకుని పెట్టుకున్న మసాలా ముందు చికెన్ ఫ్రై ముందు అందులో వేసుకున్నాను కాబట్టి మనకు ఒక మొక్క ఒక బద్ద అయితే చాలు. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. కిందకి పైకి పులుపు అంతా తగులుతుంది. ఓకే, ఇల్లు రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఇంకా మరగాలి రైస్ వేసుకోవటానికి. ఇప్పుడు ఇందులోకి మనకి ఏం కావాలంటే మసాలాలు, గరం మసాలాలు పెట్టుకున్నాం కదా, ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులోకి రైస్ పాడకుండా ఉంటాకి నిమ్మకాయ రసం వేసుకోవాలి. రైస్ వైట్ కలర్లో ఉంటుంది. అండ్ మనం ఎంత చికెన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్ ఒక స్పూను ఆయిల్ వేస్తున్నాను, ఒక స్పూను. ఎందుకంటే రైస్ పొడి పొడిలాడుతుంటుంది, దానికోసం. ఓకే, ఇప్పుడు మరిగాకుండా మనం నానబెట్టుకున్న రైసు వేసుకోవాలి. ఎన్ని కేజీలు వేసుకున్నానో నేను ఒకసారి చూపిస్తాను. నేను ఒక గంట ముందే రైస్ నానబెట్టుకున్నాను. ఏ రైస్ అంటే ఇది బాస్మతి రైస్, మన ఇండియాదే. ఈ రేషన్లో ఇస్తారు ఇక్కడ కువైట్లోను బాస్మతి రైసు. ఒక్క రెండు కేజీలు నేను నానబెట్టుకున్నాను ఒక గంట ముందే. ఇప్పుడు రైస్ బాయిల్ అయ్యకుండా మనం అందులో వేసుకుందాం. వాటర్ మరుగుతుంది కాబట్టి ఉప్పు సరిపోయిందో చూసుకుందాం. కొంచెం తక్కువ అయింది, మనకు కొంచెం ఉప్పు ఉండాలి వాటర్, ఎందుకంటే రైస్ వేస్తాం కాబట్టి ఉప్పు అని ఉండాలి. ఒక అర స్పూను అందులోనే గరం మసాలా వేద్దాం. ఓకే, నేను చేతి వేస్తాను, నాకు అంచనా కాబట్టి. ఓకే, అలా నెక్స్ట్ కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఇందులో రైస్ వేసుకుందాం. వాటర్ మరుగుతుంది కదా, ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఈ రైస్ వేసుకుని జస్ట్ నేను ఇందులో రెండు కేజీలు రైస్ వేసుకున్నాను. చూడండి, ఇది జస్ట్ మనకి ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ అయ్యకుండి మనం ఫస్ట్ కూడా ఒక లైన్ తీసుకోవాలి. ఎందుకంటే dum biryani మనం గ్రేవ్లో కింద గ్రేవ్ ఉంటుంది కాబట్టి దాంట్లో అది ఆల్రెడీ బాయిల్ అయిపోద్ది. చూడండి, చూసారా, ఇప్పుడు బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు వేసుకోవాలి పచ్చిమిర్చి. ఎందుకు ముందు వేసుకున్నాం అంటే మెత్తపడిపోతాయి, అందుకే నేను ఇప్పుడు వేస్తున్నాను.
అన్నీ పన్నెండు పచ్చిమిర్చిలు చూడండి, ఇంకా టైం పడుతుంది. ఇలాగలో నేను కొద్దిగా పుదీనా కొత్తిమీర కట్ చేసుకుంటాను. కొద్దిగా తీసుకున్నాను కొత్తిమీర కట్ చేసుకుంటున్నాను. ఇది కట్ చేసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ పుదీనా, ఇది కొంచెం సరిపోద్ది మనకి. అంటే రైస్ రైస్లో పైన వేసుకుంటాం కదా దమ్ వేసినప్పుడు. గంట మనం నానబెట్టుకుని ఇందులో కొద్దిగా ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని నేను వేసుకుంటున్నాను పైన, ఎందుకంటే బాగుంటుంది. వేసుకుని కలుపుకొని ఇప్పుడు మనం దమ్ వేసుకుందాం. సరే, ఎంత బాగుందో. ఓకే, ఇవన్నీ ముక్కలన్నీ ఇలా సదురుకుని పక్కకి ఇప్పుడు దమ్ వేస్తాం. ఇందులోను రైస్ వేసుకుందాం. రైస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్. ఎందుకంటే చూడండి ఇలాగ మొక్క ఇలా మధ్య గిరిగిందంటే మనకి రైసు సెవెంటీ పర్సెంట్ ఉడికినట్లు లెక్క. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను, వేసుకోవాలి, పొర పొరల కింద వేసుకోవాలి. ప్లేస్ లేదు కాబట్టి మనం ఇలా పక్కన పెట్టుకుని సర్దుకుని ఇందులో ఫ్రైడ్ ఆనియన్ కొద్దిగా
ఇది లేరు లేరుకి వేసుకోవాలా?
ఇలా లేరు లేరుగాను. నెక్స్ట్ పుదీనా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇలా ఇలాగ లేరు లేరు వేసుకోవాలి. ఇంకో లేయర్ వస్తుంది పైన. సెకండ్ లైన్ అయితే ఓకే సరిపోద్ది మనకి ఇలాగా. ఇప్పుడు ఇది సెకండ్ లేయర్ వేసుకుందాం. ఓకే చూడండి, సెకండ్ లేయర్ వేస్తున్నాం. ఇప్పుడు సెకండ్ లేయర్ వేసుకోవాలి.
పొగ పొగలు వచ్చేస్తుందిరా,
మరి పొగ కదా, చలికాలం ఆవిరి ఎక్కువ వస్తుంది.
మేఘాల్లో ఉన్నట్టు ఉంది.
సరే, dum biryani ఇలా సదురుకోవాలి. సదురుకొని సైడ్లకి అంత లైన్గా ఉండాలి, లేదంటే ఓ పక్క ఎక్కువ పక్క తక్కువ ఉందంటే రైస్ సరిగ్గా బాయిల్ అవ్వదు.
అంటే కట్ట చదువుకోవాలా
కానీ ఇలా ఇలా సదురుకొని ఇప్పుడు దీనిపైన లెవెల్గా కరెక్ట్గా ఉండాలి.
లెవెల్గా.
ఇప్పుడు దీంట్లో ఫైనల్ ఫ్రైడ్ ఆనియన్ సరే, ఎంత గుమ్మగుమ్మలాడిపోతుంది, ఇంకా రెడీ అవుతుందని. నెక్స్ట్ పుదీనా, నెక్స్ట్ కొత్తిమీర, కొత్తిమీర లైట్గా కరివేపాకు వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. చాలామంది వేయరు దమ్ము పైన, అందుకే నేను వేస్తున్నాను ఫ్లేవరు. ఇందులోకి గరం మసాలా పైన కొంచెం వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది.
మనకి ఏంటంటే చేతి అంచనా అలవాటు నాకు, అంతే చేతి వేసేస్తున్నాను. ఏమనుకోకుండా ఒక స్పూన్ వేసుకుంటే గరం మసాలా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇది మనం బాయిల్ చేసుకుని పెట్టుకున్న వాటర్ కదా, సైడ్లో ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్.
ఆ నీళ్ళు ఉడకబెట్టిన నీళ్ళు అయ్యి రైస్ ఉడకబెట్టుకున్న నీళ్ళ
రైస్ రైస్ బాయిల్ చేసుకున్నాను నీళ్ళు.
ఉడకబెట్టుకున్న రైస్ ఉడక బాయిల్ చేసిన రెండు ఒకటే అవుతుంది.
అదేలే స్వామి, ఇలా సరిపోద్ది మనకి. ఇప్పుడు దమ్ము వేసుకుందాం రండి. ఓకే, గ్యాస్ ఆన్ చేసుకున్నా. ఇప్పుడు ఒక్క ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద దమ్ వేసుకుందాం. తర్వాత మనం దీని మీద ఒక ప్లేట్ పెట్టి అప్పుడు ఒక మీడియంలో ఒక పదిహేను నిమిషాలు దమ్ వేసుకుంటే సరిపోద్ది. సరే, హై ఫ్లేమ్ మీద అయితే నేను ఐదు నిమిషాలు అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెడుతున్నా. పెట్టి ఇప్పుడు ఈ రేకు పెట్టుకుని రేకు మీద మీడియంలో ఒక పదిహేను నిమిషాలు దమ్ చేసుకుంటే సరిపోద్ది. సరేనా? కొంచెం వేడెక్కలేదు, ఇంకా వేడెక్కలేదు. చూడండి, ఇలా రేకు మీద పెట్టుకుని ఒక్క పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో తగ్గించేస్తున్నాను. చూడండి, లో ఫ్లేమ్లో మీడియం, అదే లో ఫ్లేమ్ అంటే మీడియం అంటారు కదా, అంతే. మీడియంలోనే ఒక పది పది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు దమ్ చేసుకుంటే మన dum biryani రెడీ. ఇప్పుడు చూస్తున్నాం మనం పెట్టేప్పుడే కరెక్ట్గా ఇరవై నిమిషాలు అవుతుంది. ఎంతవరకు వచ్చిందని చూద్దాం. ఇలా తిరగేసి పెట్టలో స్పూన్ పెట్టుకుని ఇలా వడికి పెట్టుకుని చూసుకుంటే ఓకే అయిపోయింది. ఆయిల్ తెలుస్తుంది, వాటర్ ఒకవేళ వాటర్ తెలితే కనుక ఇంకో ఐదు నిమిషాలు చేసుకోవాలి. అయితే మనకైతే రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ తెలుస్తుంది, దమ్ అయితే అయిపోయింది. ఓకే, గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చూడండి, మన dum biryani అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చూసుకుందాం. ఎందుకంటే నేను కట్టేసి పక్కన పెట్టించాను కదా ఒక పదిహేను నిమిషాలు. ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూసుకుందాం. వావ్, సరే, ఈ టైప్లో ఉండాలి.
గుమ్మగుమ్మలాడుతుంది. ఇప్పటికైతే మొత్తానికి పూర్తి అయిపోయింది చికెన్ ఫ్రై dum biryani. చూద్దాం టేస్ట్ ఎలాగుందో. అన్నీ బాగా కుదిరే భలేగా ఉంది. మీరు తయారు చేసాము, మీరు కూడా ట్రై చేయండి. తయారు చేసి మాకు కింద కామెంట్ పెట్టండి ఎలా ఉందో. మరి ఉంటాను, మరి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఛానల్. చూడండి ఎలా ఉందో.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.